హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ చూసిండ్రు కదండి. తమ్నేల్ చూసి చాలా వరకు అర్థమైపోయి ఉంటుంది ఏముంటుంది వీడియోలు అని చెప్పేసి. ఈరోజైతే నేను ఒక ఆరు బ్లౌజులు ఏడు బ్లౌజులు ఉన్నాయండి కట్ చేసుకోవడానికి. నేనేం చేస్తా అంటే ఒకే రోజు కటింగ్ అంటే ఒక రోజు మొత్తం కటింగే చేస్తా అండి. ఆ రోజు ఏమి కుట్టాలని చెప్పేసి అనిపించదు నాకైతే. జస్ట్ కటింగ్ వరకే ఒక రోజు నేను టైం తీసుకొని బ్లౌజులన్నీ కట్ చేసుకుంటా. అంటే మనకు వచ్చిన దాన్ని బట్టి అండి, ఒక రోజు ఉంటాయి కట్ చేసుకోవడానికి, లేకపోతే ఎంట వెంటనే కుట్టిస్తూ ఉంటే ఎక్కువ అయితే ఉండవు కదా కట్ చేసుకోవడానికి. కాకపోతే నేనేం చేస్తా అంటే అంత అర్జెంటు లేవు అనేటివి ఉంటాయి కదండి, అవన్నీ ఒక దగ్గర అయితే పెట్టుకుంటా. ఒక దగ్గర పెట్టుకొని ఒక రోజే అన్నీ కట్ చేసుకొని కుట్టడం అయితే కుడతా అండి. చాలా వరకు కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు కొంచెం కుట్టాలంటే కొంచెం బద్ధకం అనిపిస్తుంది అండి. చాలా వరకు మిషన్ మీద ఇంట్రెస్ట్ అయితే తగ్గుతుంది కొన్ని రోజులు గడుస్తారంగా. స్టార్టింగ్లో మనం నేర్చుకున్న కొన్ని రోజులకి ఎట్లుంటుందంటే ఎవరన్నా ఇస్తే బాగుండు, ఇంకా ఎక్కువ వస్తే బాగుండు, ఇంకా ఎక్కువ ఎక్కువ కుట్టేయాలి, లేకపోతే ఇంట్లో ఉన్న చీరలన్నీ పిల్లలకు ఫ్రాక్స్గా డిజైన్ చేయాలి, లేకపోతే కొత్తగా కొనుక్కొచ్చి ఫ్రాక్స్ ఈ మోడల్ కుట్టాలి, ఆ మోడల్ కుట్టాలి, ఇట్లా పెట్టాలి, అట్లా పెట్టాలని చెప్పేసి ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే కొన్ని ఇయర్స్ గడుస్తారంగా, కొన్ని ఏండ్లు గడుస్తారంగా మనకు కొంచెం స్టిచ్చింగ్ మీద ఇంట్రెస్ట్ అయితే పోతుందండి. అది ఎంత అమౌంట్ వచ్చినా ఎందుకో ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేము, లేకపోతే ఎందుకో ఇంట్రెస్టింగ్గా కుట్టాలని చెప్పేసి అయితే అనిపించదు. నాకు కూడా ఈ మధ్య కొంచెం అయితే నేను అలవాటు చేసుకున్నానండి. అట్లా నాకు కూడా ఒక్కొక్కసారి అసలు కుట్టాలని చెప్పేసి అస్సలు అనిపించదు. మీకు కూడా కొంతమందికి ఇట్లా అనిపిస్తే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజులు అవి కట్ చేసుకుంటూ మీతోటైతే మాట్లాడుతూ ఉంటా, ఓకేనా. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా వరకు వీడియోస్ చూస్తుండ్రు కానీ లైక్స్ అయితే ఇస్తలేరు. చూసేవాళ్ళు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంటే లైక్స్ ఇచ్చేవాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా లేరండి. మీరు నా వీడియోస్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఖచ్చితంగా నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే, ఏ మాత్రం మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. స్టార్టింగ్లో నాకు కూడా అంతే అండి. స్టార్టింగ్లో ఉన్న ఇంట్రెస్ట్ అయితే మిడిల్ సరి మిడిల్ కొన్ని ఇయర్స్ తర్వాత ఆ ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఎందుకు అట్లా అవుతుంది అని చెప్పేసి అయితే మాట్లాడుకుందాము. ఎందుకు అంటే కొత్త కొత్తగా ఏదన్నా నేర్చుకున్నాము, ఏదన్నా వస్తుంది అంటే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్లనే కొత్త కొత్తగా ఏదన్నా ఇంకా నేర్చుకోవాలి ఇట్లా అట్లా అని చెప్పేసి ఎక్కువ ఉంటుంది. కానీ అదే కొన్ని ఇయర్స్ గడిసరంగా మనకి ఇవన్నీ అలవాటు అయిపోతాయి. ఈ ఈ డిజైన్లు, ఆ డిజైన్లు, ఈ బ్లౌజులు, ఆ బ్లౌజులు అన్నీ ఎక్కువ అయ్యేసరికి మనకు కొంచెం ఆ ఇంట్రెస్ట్ అనేది పోతుంది. కాకపోతే మనం ఏ విధంగా టైం సెట్ చేసుకోవాలి, లేకపోతే బ్లౌజులు కుట్టాలని ఇంట్రెస్ట్ ఎప్పుడు వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఏం టిప్స్ ఫాలో అయితే వస్తుందో ఈ వీడియోలో అయితే ఉంటుంది, ఓకేనా. వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఇక్కడ శారీలోంచి నేను బ్లౌజులన్నీ కట్ చేసి అయితే పక్కకైతే పెట్టుకున్నా. చూస్తారు కదా, ఇన్ని బ్లౌజులు అయితే ఉన్నాయండి. నేను జస్ట్ కటింగ్కే ఒక డే అంతా నేను స్పెండ్ చేస్తా. అంటే ఎక్కువ ఎక్కువ ఏముండే అండి, జస్ట్ నేను ఈరోజు కటింగ్ పెట్టుకున్నా అంటే ఎటువంటి స్టిచ్చింగ్ కానీ లేకపోతే హెమ్మింగ్ ఏమన్నా బ్లౌజులు అవి ఉంటే హెమ్మింగ్ అట్లా చేసుకోవడం కానీ చేస్తా. డైలీ స్టిచ్చింగ్ అంటే నా వల్ల అయితే కాదండి. ఎందుకు అంటే విపరీతమైన బ్యాక్ పెయిన్ అయితే ఉంటుంది. కొందరు నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళు ఉంటారు, సి సెక్షన్ అయిన వాళ్ళు ఉంటారు. అందరి పరిస్థితి అట్లనే ఉంటుంది అంటే నాకు తెలియదండి. కానీ సి సెక్షన్ అయిన వాళ్ళకి ఎందుకో మనకి నడుముకు ఒక ఇంజెక్షన్ అయితే ఇస్తారు కదండి, ఆ ఇంజెక్షన్ వల్ల ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కొంతమంది చెప్తారండి, ఎన్ని కుట్టినా నాకు నడుము నొప్పి రాదు, లేకపోతే నాకేమి అనిపించదు అని చెప్పేసి అంటారు. కానీ నా ట నా వరకు వచ్చేసరికి అయితే నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. ఒక ఐదు బ్లౌజులు డే అంతా కొంచెం నిదానంగా కుడితే ఏమనిపించదు. కానీ అర్జెంట్ ఉన్నాయని చెప్పేసి ఒక ఏడెనిమిది లేకపోతే పది వరకు మనము పొద్దున్నుంచి సాయంత్రం వరకు కుట్టినామనుకోండి, నాకు నెక్స్ట్ డే రెండు మూడు రోజులు అసలు నడుము అనేది మీదకి అయితే లేవ్వది. అంటే మనకి ఏమంటారు, కొంచెం ముసలి వాళ్ళు ఉంటారు కదండి, నడుములు లేవకుండా వంగిపోయి నడిచినట్టు ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. నిటారుగా నిలబడదామంటే అస్సలు రాదండి. కొందరైతే ఇరవై కుట్టొచ్చు, ముప్పై కుట్టొచ్చు అని వీడియోలలో చెప్తారు. మరి వాళ్ళు ఎట్లా కుడతారో నాకు అస్సలు అర్థం కాదు. ఇంట్రెస్ట్ని బట్టి అండి. కొంచెం నాకు తెలిసి కొంచెం డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, చేతిలో పైసలు కనిపిస్తున్నాయి అంటే అది ఆటోమేటిక్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుండొచ్చు. కాకపోతే ఒక రెండు బ్లౌజులు కుట్టి నిదానంగా కుట్టుకున్నా పర్లేదు, కానీ ఏదో పది ఇరవై కుట్టేసి బ్యాక్ పెయిన్ వచ్చి ఇరవై ముప్పై వేలు హాస్పిటల్కి ఖర్చు పెట్టుకోవడం అయితే అస్సలు బాగుండదు. ఎందుకంటే మనం ఇంట్లో కుట్టినా బయట కుట్టినండి మన హెల్త్ ఇంపార్టెంట్ ఫస్ట్ అయితే. మన హెల్త్ని చూసుకొని మనం ఎంత కుట్టగలుగుతామో, మనం ఎక్కడి వరకు ఇది చేయగలుగుతామో అక్కడి వరకే చేయాలి. ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ముందే ఒక నాలుగైదు రోజులు ముందే ఒకవేళ మీకు టైం ఉందనుకోండి, అర్జెంట్ ఏమీ లేవు అన్నప్పుడు ఖాళీగా మాత్రం అస్సలు కూర్చోవద్దండి. అర్జెంట్ లేవు కదా అని మనం కొంచెం డిలే చేసినాం అనుకోండి, వేరే వాళ్ళు ఇస్తా వస్తారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది ఇంకా అర్జెంట్ లేవు కదా, వన్ వీక్ ఉంది కదా అని మనము దాన్ని అట్లనే పెట్టినాం అనుకోండి, మిగతా ఆ రెండు మూడు రోజుల్లో వేరే వాళ్ళు వచ్చేసరికి వీళ్ళై పెండింగ్ పడతాయి. అట్లా అన్నీ మనకి పీక మీద కత్తి పెట్టినట్టయితే అయిపోతాయండి. ఇవన్నీ ఒకటి ఒకటి మనము ఫస్ట్ అర్జెంట్ లేవన్నా కూడా ఏ టైంలో అడుగుతారో తెలియదండి. వన్ వీక్ అన్న వాళ్ళు ఫైవ్ డేస్కి ఫోర్ డేస్కి కూడా ఫోన్ చేసి అయినాయి అని చెప్పేసి అడుగుతారు కదా. మనము అర్జెంట్ లేవని ఎక్కడ గ్యాప్ టైం అయితే తీసుకోవద్దు. అంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తప్పది, కానీ మనం కొంచెం నార్మల్గానే ఉంది లేకపోతే ఎక్కువ ఏం లేవు కదా అన్నప్పుడు అర్జెంట్ ఉన్నాయి అయితే కుట్టేసుకోవాలండి. అర్జెంట్ లేవు కదా అని చెప్పేసి మనము ఎప్పటికైనా కుట్టొచ్చులే, ఆ టైం రేపు ఎల్లుండి అనంగా కుట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఆ టైంలోపు మనకి మిగతా అర్జెంటువి అయితే వస్తాయి. అర్జెంటు లేని వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, అప్పటికప్పుడే అర్జెంటుగా కావాలన్న వాళ్ళు వస్తారు. అవి ఇవి అనేసరికి ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఎక్కువ ఉండేసరికి మనకి ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఇన్ని కుట్టాలనా, ఇన్ని కట్ చేసుకోవాలనా, లేకపోతే ఇంత చేయాలనా అని చెప్పేసి కొంచెం బద్ధకంగా అయితే అనిపిస్తుంది. మెయిన్ అండి మనకి అర్జెంటు లేవు అని ఇచ్చిన వాళ్ళ అయితే ముందు ఒక రోజు రెండు రోజులు కొంచెం డిలే చేసినా కూడా కుట్టేయాలి. ఫస్ట్ కటింగ్ అండి మెయిన్ అయితే స్టిచ్చింగ్లో వచ్చేసి మనం కటింగ్ అయితే ఎప్పుడైతే బ్లౌజులు కంప్లీట్ కట్ చేసుకొని పెట్టుకుంటామో కుట్టడం అయితే హాఫ్ అన్ అవరే కదా అని ఎంత హెల్త్ బాగాలేకున్నా జస్ట్ హాఫ్ అన్ అవరే కదా కుట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి మనకు ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. కట్ చేసుకోకుండా బ్లౌజు ఒక్కటి ఉన్నా అండి మనకు ఓపిక లేనప్పుడు ఒక్క బ్లౌజ్ ఉన్నా అదేదో గండంలాగా అనిపిస్తుంది. ఇప్పుడు పది బ్లౌజులు కుట్టేటంత శ్రమ అనిపిస్తుంది మనకైతే. ఫస్ట్ అర్జెంట్ లేవు అని అనుకుంటాం కానీ తర్వాత అన్నీ అర్జెంట్ వచ్చి నెత్తి మీద అయితే పడతాయి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇదేనండి. ఖచ్చితంగా నేనేం చేస్తుంటే ఇంతకుముందు అంటే నిదానం కుడదాంలే, ఇప్పుడా మనకి ఫస్ట్కి అడిగినరు కదా ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది, లేకపోతే ట్వంటీకి అడిగినరు కదా మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది అని ఈ విధంగా మనం ఆలోచిస్తా కొంచెం డిలే చేసినాం అనుకోండి, ఒకేసారి అన్ని కుప్పలాగా వచ్చిపోయేసరికి మనకు కుట్టాలని చెప్పేసి అస్సలు ఇంట్రెస్ట్ అనిపించేది. వాళ్ళు కస్టమర్స్ వచ్చి రిటర్న్ పోతే కూడా బాగుండదు కదండి. మ్యారేజెస్కి లేకపోతే ఫంక్షన్స్కి అట్లనే ఫెస్టివల్స్కి ఒకటి ఏమంటారు బ్లౌజులు మనకి ఇస్తుండ్రు అంటే వాళ్ళు ఆల్రెడీ ఆ చీర నేను కట్టుకుంటే ఎట్లుంటాను అని చెప్పేసి ఊహించి మన దగ్గరకు వచ్చి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఖచ్చితంగా కుడతారు, ఖచ్చితంగా ఈ చీర కట్టుకుంటామని చెప్పేసి వాళ్ళు ఊహల్లోకి వెళ్ళిపోతారు. ఎవరైనా అంతే అండి, నేనైనా అంతే. నేను ఏదైనా శారీ తెచ్చుకున్నా అంటే బ్లౌజ్ కుట్టుకోకముందే నేను వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, ఆ శారీ కట్టుకుంటే ఏ విధంగా ఉండే ఉంటుంది అని చెప్పేసి అయితే ఊహించుకుంటా. అన్ని హోప్స్ పెట్టుకొని మన దగ్గరకు వచ్చి ఖచ్చితంగా పెళ్ళికి కావాలి, ఖచ్చితంగా ఫంక్షన్కి కావాలి, లేకపోతే ఫెస్టివల్కి కావాలని ఇస్తారు కదండి. మనం ఇట్లా డిలే చేస్తూ అట్లనే పెట్టి కుట్టకుండా ఉన్నామనుకోండి డిసప్పాయింట్ అవుతుంది. అందుకని ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఎప్పటి బ్లౌజులు అప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా బద్ధకాన్ని వదిలేసి ఎన్ని బ్లౌజులు ఉన్నా మనం యాక్టివ్గా అయితే కుట్టేసుకోవచ్చు. ఇంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.